ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా గ్రూప్ సంఘాలకు చంద్రబాబు నాయుడు గారు అయితే మరో గుడ్ న్యూస్ని అయితే అందించారనమాట. డ్వాక్రా గ్రూప్లో సభ్యులుగా ఉన్న ప్రతి ఒక్క మహిళకు డ్వాక్రా గ్రూప్ లోన్ కాకుండా పర్సనల్ లోన్ అంటే వ్యక్తిగత లోన్లు కూడా అందించే విధంగా, దానిలో 35% సబ్సిడీ రూపంలో ఇచ్చే విధంగా కూడా ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవడైనా నచ్చితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా గ్రూప్ సంఘాలకు సంబంధించి మహిళలు ఎవరైతే ఉంటారో 10 మంది గ్రూపుగా ఏర్పడిన ఒక గ్రూప్ని వాళ్ళు మినిమం ఎంత అమౌంట్ అయినా తీసుకునే విధంగా, అంటే 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల వరకు లోన్స్ అనేవి తీసుకునే విధంగా వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో ఉన్న సభ్యులు ఎవరైతే ఉంటారో మహిళలు, వీళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరియు సెర్ప్ డిపార్ట్మెంట్ వారు, మెప్మా డిపార్ట్మెంట్ వారు కొంత ఆర్థిక సాయాన్ని చేయించాలని నిర్ణయం అయితే తీసుకుంది. దీనికి సంబంధించిన మార్గదర్శకాలు అనేవి త్వరలో విడుదల కాబోతున్నాయి. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 2000 కోట్ల మేర 1.5 లక్షల మంది డ్వాక్రా మహిళలకైతే వ్యక్తిగతంగా అంటే పర్సనల్ లోన్లు అందించాలని సెర్ప్ అధికారులు అయితే టార్గెట్గా పెట్టుకున్నట్లు తెలుస్తుంది. వీరిలో 1,35,000 మందికి 1,00,000 రూపాయలు, అలాగే 15,000 మందికి 5 లక్షల రూపాయల రుణాలను అందించాలని భావిస్తున్నారు. ఇక డ్వాక్రా గ్రూపుల్లో ఒకేసారి గరిష్టంగా ముగ్గురికి 1,00,000 నుంచి 5 లక్షల వరకు పర్సనల్ లోన్ ద్వారా బ్యాంకుల నుంచి అయితే ఇప్పించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. తద్వారా వారి ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుందని కూడా భావిస్తున్నారు. ఇక ఏపీలో డ్వాక్రా మహిళలకు ఏపీ సర్కార్ 5 లక్షల వరకు ఈ లోన్ అయితే పర్సనల్గా ఇవ్వాలని భావిస్తుంది. ఈ ఆర్థిక సంవత్సరంలో 2,000 కోట్ల రూపాయల వరకు డ్వాక్రా గ్రూపుల్లో మహిళలకు పర్సనల్ లోన్స్ అనేవి ఇప్పించాలని సెర్ప్ అధికారులు అయితే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇప్పటికే యూనిట్లు నడుపుతున్న వారితో పాటుగా కొత్తగా యూనిట్లను ప్రారంభించాలనుకునే వారికి ఈ లోన్లు అయితే ఇప్పించడం జరుగుతుంది. ఇక మొత్తం మీద 1.5 లక్షల మంది డ్వాక్రా మహిళలకు ఈ ఆర్థిక సంవత్సరంలో లోన్లు అనేవి ఇప్పించేందుకు ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇందులో 1,35,000 మందికి 1,00,000 రూపాయల చొప్పున, మిగతా వారికి 5 లక్షల రూపాయల చొప్పున లోన్స్ అయితే ఇస్తారు. భవిష్యత్తులో ఈ లోన్స్ అనేవి 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంచే అవకాశం ఉన్నట్లు కూడా సెర్ప్ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఇక తీసుకున్న బ్యాంకు రుణంలో 35% అనేది సబ్సిడీ రూపంలో ఉంటుంది, అంటే రాయితీ అనేది ఇస్తారు. అంటే 1,00,000 రూపాయల రుణం తీసుకుంటే 35,000 రూపాయల వరకు మీకు మినహాయింపు, అంటే మీరు అయ్యే డబ్బులు అనేవి సబ్సిడీ రూపంలో పోగా మిగిలిన 65,000 రూపాయలకు మాత్రమే మీరు నెలవారీ వాయిదాల్లో తిరిగి చెల్లించవలసి ఉంటుంది. వీటన్నిటికీ కూడా మార్గదర్శకాలు త్వరలో విడుదల కాబోతున్నాయి. ఎవరైనా పర్సనల్ లోన్ తీసుకోవాలనుకుంటే మీరు ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళు ఈ 1,00,000 రూపాయలు కానీ లేదా 5 లక్షల రూపాయల్లో కానీ మీరు 35% లోన్ సబ్సిడీ అనేది కూడా పొందే అవకాశం అయితే ఉంది. సో దీనికి సంబంధించి త్వరలో రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం సమన్వయంతో ఈ లోన్స్ అనేవి అందించాలని రాష్ట్ర ప్రభుత్వం మరియు సెర్ప్ అధికారులు అయితే భావిస్తున్నారు. డ్వాక్రా మహిళలకు మరింత చేయూతనిచ్చే విధంగా అడుగులు వేస్తున్నారు. డ్వాక్రా గ్రూపులతో పాటు వ్యక్తిగత రుణాలను సెర్పు అధికారులు లక్ష్యంగా పెట్టుకొని ఉన్నారన్నమాట. ఇప్పటి వరకు ఇస్తున్న గ్రూప్ లోన్లతో పాటుగా పర్సనల్ లోన్ కూడా ఇవ్వాలని డిసైడ్ అయింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఫ్యూచర్లో 10 లక్షలు కూడా పెంచుతామని అధికారులు అయితే చెప్తున్నారు. ఇది కనుక వర్కౌట్ అయితే మాత్రం తప్పనిసరిగా పెంచే ఆలోచన కూడా ఉన్నట్లు చెప్తున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వ పథకాలైన ప్రధానమంత్రి formalisation of micro food processing enterprises పథకం కింద మనకి PMFME ప్రధానమంత్రి ఉద్యోగ కల్పన కార్యక్రమం అంటే PMEGP పథకాలను దీనికి అనుసంధించాలని కూడా నిర్ణయించడం జరిగింది. మహిళలు బిజినెస్ కానీ చేస్తే వారికి 35% వరకు లోన్ సబ్సిడీ అనేది కూడా రావడం జరుగుతుంది. ఈ లోన్ ఇప్పుడు లోన్ ఎలా అయితే కడుతున్నామో సేమ్ అలానే కడితే సరిపోతుంది అనమాట. మీరు ఎంతైతే లోన్ తీసుకుని ఉంటారో డ్వాక్రా గ్రూప్ ఆ లోన్ ఎంతైతే కడుతున్నారో అలాగే దీన్ని కూడా కట్టాలైతే ఉంటుంది. అయితే ఈ కింద తెలిపిన బిజినెస్లు నడిపితే 35% వరకు మీకైతే సబ్సిడీ అనేది ఉంటుంది. సో 35 సబ్సిడీ రావాలంటే మీకు 35% సబ్సిడీ వర్తించే యూనిట్లు అయితే కొన్ని చెప్తాను. వాటిలో ముఖ్యంగా కారం పొడి మిల్లులు కానీ, పసుపు మిల్లులు కానీ, లేదా ప్యాకింగ్ కానీ, మసాలా పొడి ప్యాకెట్ యూనిట్లు కానీ, తేనె తయారీ కానీ, లేదా బేకరీ, స్వీట్ షాపులు, ఐస్ క్రీమ్ యూనిట్లు, కూరగాయల తయారీ, ఊరగాయల తయారీ, ప్యాకింగ్ యూనిట్లు, వెజిటబుల్ సోలార్ డ్రయర్లు, అప్పడాల తయారీ యూనిట్, భోజన ప్లేట్ల తయారీ యూనిట్, డైరీ, పౌల్ట్రీ యూనిట్లు, ఇక డీజే సిస్టమ్ సౌండ్ వంటి యూనిట్లకు 1,00,000 నుంచి 5 లక్షల లోపు ఏర్పాటైతే చేసుకునే అవకాశం ఉంది. వీటికి 35% సబ్సిడీ అయితే కల్పిస్తుంది. లక్షకు 35,000 రూపాయలు, 5 లక్షలకు దాదాపుగా మనకి 1,50,000 రూపాయల వరకు అయితే సబ్సిడీ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ అధికారులందరూ కూడా ఉచిత బస్సుకు సంబంధించి ఏపీలో ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నారు. ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్సు సర్వీస్ను కూడా అమలు చేయనున్నట్లు తెలుస్తుంది. అలాగే ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ కూడా అమలు చేసే దిశగా ఏపీ సర్కార్ అయితే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఎవరైనా కానీ ఈ డ్వాక్రా లోన్స్లో డ్వాక్రా గ్రూప్ సంఘాలుగా మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ లోన్స్ అనేవి పొందే అవకాశం అయితే ఉంది. కాబట్టి తప్పనిసరిగా లోన్స్ మీద అయితే లుక్ వేయండి. మీకు వ్యక్తిగతంగా పర్సనల్ లోన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంత సెలెక్టెడ్ మెంబర్స్కి మాత్రమే పైలట్ ప్రాజెక్ట్ కిందనైతే తీసుకుంటూ ఉన్నారు. 2,000 కోట్ల రూపాయలను వ్యక్తిగత రుణాలుగా ఇవ్వాలన్నారు కాబట్టి ఒక్కొక్క మెంబర్కి 1,00,000 నుంచి 5 లక్షల వరకు ఇస్తారు. అయితే కొత్తగా ఏర్పాటు చేసుకునే వాటికి కూడా రుణాలు అయితే ఇస్తారు. కాకపోతే గతంలో డబ్బులు అనేవి యథావిధిగా ఎప్పటికప్పుడు కడుతూ ఉన్న వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సబ్సిడీ అనేది కూడా అంతే, మీరు లోన్ రీపేమెంట్ చేసేదాన్ని బట్టే మీకు సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు లోన్ తీసుకున్న 15 రోజుల్లోపు మీకు 15 నుంచి 45 రోజుల్లోపు సబ్సిడీ అమౌంట్ ఏదైతే ఉందో అది మీకు మీ ఖాతాల్లో పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 1,00,000 రూపాయలు లోన్ తీసుకుని ఉంటే 35,000 రూపాయలు మీకు సబ్సిడీ రూపంలో నెల నెలన్నర లోపు ఖచ్చితంగా మీ అకౌంట్లోకి అయితే వస్తాయన్నమాట. సో ఇలా దీనికి సంబంధించి లోన్స్ కూడా వ్యక్తిగతంగా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఎవరైనా కానీ డ్వాక్రా గ్రూప్ మహిళలు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ పథకాలను అయితే ఉపయోగించుకోండి. మరి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న PMEGP లేదా PMFME ఈ పథకాలనేవి కూడా యూజ్ చేసుకోండి. ఈ రెండింటి ద్వారా కూడా మీకు దాదాపు 35% వరకు సబ్సిడీ అనేది వీటిని అనుసంధించుకునే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వాలని అయితే దూరదృష్టితో ఆలోచిస్తున్నాయి. సో దాదాపుగా ఈ సంవత్సరం ఆర్థిక సంవత్సరం ముగిసేలోపు డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ 2,000 కోట్ల రూపాయలను లోనుగా అందించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఒక్కొక్క మెంబర్కి 1,00,000 నుంచి 2 లక్షలు లేదా 5 లక్షలు మీరు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. కాకపోతే ప్రజెంట్ అయితే 5 లక్షల వరకే లిమిట్ పెట్టారు. 10 లక్షలు త్వరలో పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఏది ఏమైనప్పటికీ ఎవరైనా కానీ డ్వాక్రా గ్రూప్ మహిళలు ఉంటే వెంటనే ఈ లోన్స్కి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది మీ డ్వాక్రా గ్రూప్ లీడరు, అదేవిధంగా డ్వాక్రా గ్రూపే యానిమేటర్ల దగ్గరికి వెళ్ళి ఒకసారి అయితే అడిగి తెలుసుకోండి. మీకు ఖచ్చితంగా ఈ లోన్స్ అనేవి ఉపయోగపడతాయి. సో లోన్స్ అనేవి ఉపయోగపడతాయి కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీ తోటి వారికి కూడా షేర్ చేయండి.